నమస్తే అందరికి. చలో ఇవాళ కూడా మస్తు మస్తు ఇస్మార్ట్ వార్తలు పట్టుకొచ్చిన. అన్నట్టు మన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి గుట్ట మీద గోపురానికి బంగారం తొడిగిచ్చిరట. ఆ బంగారు గోపురానికి మహాకుంభాభిషేకం చేస్తున్నారట ఇవాళ. ఇక రేపటెల్లుండి సెలవు దొరికితే పొయ్యి ఎట్లుందో చూసొస్తా నేనైతే. కుదిరితే మీరు కూడా ఓర్రి. గా ముచ్చట్లన్నీ పక్కన పెడితే ఇవాళ మన ఇస్మార్ట్ ముచ్చట్లల్లా ఒక్కోసారి అన్నీ తెలుసుడు కన్నా ఏం తెలియకపోతేనే మంచిదనిపిస్తుందిలా. గట్లనే బర్డ్ ఫ్లూ గురించి జనాలకు ఏం తెలియకపోవడే మంచిదేమో అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకట్లంటే మన కాడ బర్డ్ ఫ్లూ రాలేదు, వచ్చినా ఏం కాదని తెలియనోళ్ళకి చెప్పేందుకు అవగాహన కార్యక్రమాలు పెడుతున్నారు కదా. చికెన్ వంటకాలు వండి జనాలకు ఫ్రీగా పంచుతున్నారు. ఆగో అందుకన్నట్టు ఇక చూడుర్రి కోడి కూర బర్డ్ ఫ్లూ అవగాహన కార్యక్రమాలు ఎట్లా నడుస్తున్నాయో.
ఆహా, బర్డ్ ఫ్లూ అవగాహన కార్యక్రమాలు చేయబట్టి చికెన్ పకోడీలు, చికెన్ లెగ్ పీసులు, చికెన్ కర్రీలు, ఉడకబెట్టిన కోడిగుడ్ల దాకా ప్రతి ఒక్కటి ఫ్రీగా తినే భాగ్యం కలుగుతుంది కదా చాలా మందికి. నిన్న కూడా చూపెడితిమి. ఇక ఇది చూడు, చికెన్ సెంటర్ ముంగట్నే ఉచిత చికెన్ పకోడీలు, ఉడకబెట్టిన కోడిగుడ్లు అని ఫ్లెక్సీలు పెట్టించి కడాయిలల్లా కమ్మటి చికెన్ పకోడీలు గోలిచ్చుకుంటా గరం గరంగా అప్పటికప్పుడే ప్లేట్లు ఇచ్చి మరీ పంచిపెట్టిర్రీళ్ళు. అరే ఇంకా రెండు ఇయ్యన్నా, గట్ల గుంజాయి చేస్తున్నావు, గా రెండు మూడు వేస్తే తిన్నట్టన్నా ఉండొద్దా? అది ఎట్లయినా వంచుతున్నారు. 100 అన్న కాడ ఇంకో 10 కిలోలు ఎక్కువవుతుంది. ఏమాయ్, రంగారెడ్డి జిల్లా బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ ఏరియాలున్న good health poultry chicken shop ఇది. చికెన్ అంటే భయం పోగొడుతందుకు కరకరలాడే 2 క్వింటాల చికెన్ పకోడీలను, ఉడకబెట్టిన కోడిగుడ్లను పంచిపెట్టిరిట్లా. ఈ ఇటు చూడు, మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కూడా అవగాహన చికెన్ మేళా పెట్టిర్రు. మెనూ ఈడ కూడా same to same chicken roast, ఉడకబెట్టిన కోడిగుడ్లు. ఇక చూసుకో, చిన్న పిల్లగాలు, పెద్దోళ్ళు, ఆడోళ్ళు, మొగోళ్ళు అంత లైన్లు కట్టిర్రు ప్లేట్లు పట్టుకొని. మాకు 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 అనుకుంటే ఎగబడ్డరు. ఇక బడికి పోయి వచ్చిన పిల్లగాళ్ళు, పని మీద బ్యాంకు వచ్చిన పెద్ద మనుషులు, సరుకు సౌదాలు కొంటేందుకు ఊర్లకెళ్ళి వచ్చిన ఆడోళ్ళు కోరి కోరి అడిగి మరీ కోడి ముక్కలు, కోడిగుడ్లు తిన్నారు. ఇక గీ అన్న అయితే రెండు చేతుల్లో రెండు ప్లేట్లు పట్టుకొని ఎట్లా తినాలనా అని చూస్తున్నట్టుండు. మరి రెండు ప్లేట్లు ఒక్కనికేనో ఇంకెవరన్నా వచ్చేటోళ్ళు ఉన్నారో కానీ మెల్లగానే అన్ను ఆయనతో జారి కింద పడగల. అసలే కష్టపడి లైన్లు కట్టి సాధించిన కోడి ముక్కలు అవి. ఇక మరి జనాలకు ఏ పాటి అవగాహన వస్తుందో గానీ వెనక ముందు కాకుండా మంచిగానే తినిపోతున్నారు. మొత్తానికి బర్డ్ ఫ్లూ గురించి అవగాహన వస్తుంది. ఫ్రీగా కోడి పకోడీలు, కోడి లెగ్ పీసులు, కోడి ఫ్రైలు తినే ఛాన్స్ వస్తుంది పబ్లిక్. ఇసొంటి కార్యక్రమాలు మా ఏరియాలో కూడా పెడితే మంచిగుండు అని ఫీల్ అవుతున్నారట అవగాహన కార్యక్రమాలు పెట్టని దిక్కున్న పబ్లిక్ అంతా.
ఎవరికన్నా మంత్రి పదవులు వచ్చినాయి అంటే గా మంత్రులకు ఒకటో రెండో మూడో వాళ్ళ పతారని బట్టి శాఖలు కేటాయిస్తుంటారు. గట్లనే పంజాబ్ రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీ మంత్రి అయిన కుల్దీప్ సింగ్ సారు కూడా శాఖలను కేటాయించిరట ఆయనకు. చిత్రం ఏంటంటే ఆ సార్కు కేటాయించిన శాఖ ఏందో ఆ శాఖ పనేందో ఓవ్వలకి తెలియదట. ఎందుకంటే అది ఉత్తుత్త శాఖనేనట. ఇది ఎన్నడు బయటపడదో తెలుసా? సారు ఆ ఉత్తుత్త శాఖకు మంత్రి అయి 2 ఏళ్ళు కావస్తుంటే
అయితే పంజాబ్ రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ చీపిరి కట్ట పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, భగవంత్ మాన్ సింగ్ సార్ అక్కడ సీఎం. ఇక సీఎం సార్ మంత్రివర్గంలో ఈ కుల్దీప్ సింగ్ సార్ కూడా మంత్రే. మరి మంత్రి అంటే ఏదన్నా ఒకటో రెండో మూడో శాఖలు కేటాయిస్తారు కదా. అట్లనే 20 నెలల కిందట అంటే 2023 మే నెలల కుల్దీప్ సారు కూడా 2 శాఖలను కేటాయించిండు సీఎం సారు. అందులో ఒకటి ఫారెన్ అఫైర్స్ శాఖ అయితే ఇంకోటేమో అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ శాఖనట, అంటే పరిపాలనల సంస్కరణ శాఖ అన్నట్టు. చిత్రమేందంటే సారుకు కేటాయించిన ఆ రెండో శాఖ ఒట్టిగా నామకే వాస్తే శాఖనట. అధికారులు ఉండరు, చేసే పనేమి ఉండదు, అంటే ఉత్తుత్త శాఖ అన్నట్టు. అయినా సారు వారు 20 నెలల సంధి ఆ శాఖకు మంత్రే. మొన్న 2024 సెప్టెంబర్ల మల్లోపారి మంత్రుల శాఖల మార్పులు చేసిరట. అప్పుడు కూడా ఎవ్వరు కనిపెట్టలేదు ఆ శాఖ ముచ్చట. అయితే మొన్నెందుకో శాఖల మార్పిడి నోటిఫికేషన్లు విడుదల చేస్తుంటే అసలు ఈ పరిపాలన సంస్కరణలు అదే సారు కేటాయించిన అడ్మినిస్ట్రేటివ్ శాఖ అంటే ఏంది అసలు, ఏం పనుంది దీంతోటి అని చూస్తే ఏం లేదని తేలింది. మరైతే ఇన్నొద్దులు సారు ఉత్తుత్త శాఖకు మంత్రి లెక్క పనిచేసినట్ట? అసలు ఆ శాఖకు మంత్రి అయిన 20 నెలల సంధి శాఖ పనేంది, నేనేం చెయ్యాలి, ఏ పని చేపియాలి, ఏ ఫైళ్ళ మీద సంతకాలు పెట్టాలి అని ఎన్నడూ పట్టించుకోలేదా? అంటే ఈ కుల్దీప్ సార్ను సాటిస్ఫై చేస్తేందుకే ఉత్తుత్తి సూపర్ న్యూమరిక్ మంత్రి పదవిని సృష్టించిర్రా అని నిన్న మొన్న బయటపడ్డ ఈ ఉత్తుత్త శాఖ సంగతిరికైన పబ్లిక్ అంతా నవ్వుకుంటా జోకులేసుకుంటున్నారట. ఇక ఈ మంత్రి గారి మీదనే కాదు, లేని శాఖకు ఒక మంత్రి ఉండన్న ముచ్చట ముఖ్యమంత్రి కూడా తెలియదంటే వీళ్ళ పనితనం ఎట్లుందో చూడురని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా కామెడీలు చేసుకుంటున్నారట.
కింద కూర్చుంటున్నారు, నేల మీద వండుకుంటున్నారు, వండిన వంటలు రుచి చూస్తున్నారు, హాస్టల్లో పిల్లగాలు తినే తిండి తింటున్నారు, సర్కారు బళ్ళ సార్లు టీచర్లు చెప్పే చదువులు చక్కగా నడుస్తున్నాయా లేదా అని అరుచుకుంటున్నారు. పంతుళ్ళు పంతుల మల్లెక్క మారి పిల్లగాళ్లకు చదువు చెప్తున్నారు. కొందరైతే తెల్లారంగానే ఇంటింటికి తిరుక్కుంటా మంచి చెడ్డలు అరుచుకుంటున్నారు. గీపాటికే అర్థం కావచ్చు కదా మీకు నేను ఎవరి గురించి చెప్తున్నాను. అవు, జిల్లా కలెక్టర్ల ముచ్చటే ఇది. ఇక చూడుర్రి, అసలు వీళ్ళు కలెక్టర్లేనా అనిపిస్తుంది చూస్తుంటే.
అరే వా, సర్కారు సంక్షేమ హాస్టళ్ల పిల్లలతోటి కలిసి భోజనాలు చేసి పాఠాలు నేర్పి రాత్రి నిద్ర చేసి సమస్యలు అడిగి తెలుసుకొని పోయింది గీ హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మేడం.
ఇటు చూడు, జనగాం జిల్లా కరుణాపురం సర్కారు సంక్షేమ హాస్టళ్లకు పోయి రాత్రంతా నిద్ర చేసి పిల్లగాళ్ళకు క్లాసులు చెప్పి డౌట్లు తీర్చి వంటలకు ఏ సామాన్లు వాడుతున్నారు, ఎసుంటి కూరగాయలు తెస్తున్నారో చూసి పిల్లగాళ్ళతో కలిసి కూర్చొని భోజనం చేసిండు అక్కడి జిల్లా కలెక్టర్ షేక్ రిజ్వాన్ బాషా సార్ కూడా. ఇటు ములుగు జిల్లా కలెక్టర్ దివాకర్ సార్ ఏమన్నా తక్కువనా, క్లాస్ రూమ్లో టీచర్ అవతారం ఎత్తి చాలాసేపే పాఠాలు నేర్పించిండు ఇట్లా. ఈసారి కూడా పిల్లలతోటి కూర్చొని భోజనం చేసి వంటకాల టేస్ట్ ఎట్లుందో తెలుసుకుండు. ఇక అటు వరంగల్ జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి మేడం అయితే పిల్లలతోటి కిందనే కూర్చొని భోజనం చేసింది ఇట్లా.
వీళ్ళకి ఎక్కించాలి, లేకపోతే వెళ్ళి ఆయిల్ ఆయిల్ ఫుడ్ తింటారు. నేను మీ ఫ్రెండ్స్ రావట్లే, నువ్వు తినలే, ఇంకా తినలేదు, స్టార్ట్ అవ్వలేదు.
ఆయిల్ ఉండదు మ్యామ్ కర్రీలో.
హాస్టల్లో భోజనాలు టేస్ట్ చేసుడే కాదు, పిల్లల లెర్నింగ్ టాలెంట్ను టీచర్ల టీచింగ్ టాలెంట్ను రెండింటిని టెస్ట్ చేసింది. క్లాస్ రూమ్లో పిల్లగాళ్ళని లేపి ప్రశ్నలు వేసుకుంటా.
టిఫిన్స్ అనేటివి లేవు, ఏం లేవు మేడం. డ్రింకింగ్ వాటర్ కూడా 3 డేస్కి ఒకసారి వస్తాయి మేడం.
గిట్లా ఉన్నట్టుండి సర్కారు హాస్టళ్లు గురుకులాలను చెకింగ్ చేసిర్రు ఉమ్మడి వరంగల్ జిల్లా కలెక్టర్లు అంతా. కానీ ఉన్నమాట చెప్పుకోవాలంటే మునుపటి కలెక్టర్లకు ఇప్పుడున్న కలెక్టర్లకు పనితనంలో చాలా మార్పే వచ్చిందనాలే. వంటకాల క్వాలిటీ చెకింగ్ చేస్తున్నారు, చదువులు నేర్పుతున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నారు, పిల్లలు పంతులమ్మలతోటి కలిసిపోతున్నారు. వీళ్ళందరేమో కానీ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ సార్ అయితే ఇంకో అడుగు ముంగటికేసి ఇంటింటికి తిరుక్కుంటా సమస్యలు తెలుసుకుంటుండు. ఈ సార్ను చూసి కతిమోలు కూడా స్పీడ్ పెంచుతారేమో ఇక చూడాలి.
మామూలుగా అయితే పెండ్లి బరాత్లంటే గుర్రాల మీదనో కార్లలోనో తీసుకుపోతుంటారు. అందరి లెక్క మనమెందుకు చేయాలి అని గీ నడుమ హెలికాప్టర్ల ట్రెండ్ షురూ చేసిరు కొంతమంది. అయితే అది కూడా కామన్ అయింది అనిపించిందో ఏమో, యూపీలా గీ పెండ్లోళ్ళు దేంతోటి ఊరేగింపు తీసిరో చూస్తే పర్షాన్ అయితం.
ఇదేంది ఇన్ని బుల్డోజర్లు? బుల్డోజర్లన్నీ ఏదో పెద్ద పని మీదనే పోతున్నాయి కావచ్చు అనుకున్నారు. అన్నీ వచ్చినాయి పెళ్లి పని మీదనే. ఒకటి రెండు కాదు, ఐదారు కాదు, ఏకంగా డజన్ బుల్డోజర్లతోని పెళ్లి ఊరేగింపు తీసిర్రు పెళ్ళోళ్ళు. ముంగటనేమో కార్ల పిల్లా పిల్లగాడు, వెనకపంటి బుల్డోజర్ల కాన్వాయ్, ఆటి మీద నిలబడి దుమ్ము దుమ్మే ఎగురుకుంటూ వచ్చిర్రు ఇట్లా. ఉత్తరప్రదేశ్ ఝాన్సీ పట్నంలో తీసిర్రు బుల్డోజర్ పెళ్లి ఊరేగింపును. గుర్రాల మీద కార్ల తీసుడు కామన్ అయింది. అందుకే ఇట్ట డిసైడ్ చేసినట పిల్లోళ్ళ తండ్రి. మొదలు కార్లు వచ్చి తయారుగా నిలబడ్డాయి. అటెనక వరుసగా బుల్డోజర్లు నిలబడంగానే పెళ్లి పిల్లగాంతో పాటు వచ్చిన చుట్టాలంతా పరిశాన్. ఎందుకంటే ఈ సంగతి ఎవ్వరికి తెలియకుండా సడన్ సర్ప్రైజ్ ఇద్దామని ఇట్లా డిసైడ్ చేసిర్రట పిల్లోళ్ళు. ఉత్తరప్రదేశ్లో బుల్డోజర్ల వాడకం పెరిగినాక బుల్డోజర్ సీఎం అని పేరు పడ్డాడు కదా అక్కడ సీఎం యోగి సారు. ఇప్పుడు దేశమంతా ఆ ట్రెండ్ ఫాలో అవుతుందని చెప్పాలి. అయితే ఈ నడుమ బుల్డోజర్ల ట్రెండును పెళ్లిలు దావత్లల్లో కూడా వాడుతున్నారు ఈ రకంగా. మొత్తానికి ఓ కొత్త ట్రెండ్ నడుస్తుంది. మరి ఇది కూడా ఫాలో అవుతారో కతిమ రాష్ట్రాల పబ్లిక్ చూడాలి.
ఏ పుట్టలా ఏ పాముందో తెలియదన్నట్టు ఏ పేరు మీద ఏ దందా నడుస్తుందో అస్సలు తెలుస్తలేదు నిన్నీయాల. ఎందుకట్లా అంటున్నానంటే విజయవాడ సిటీలా ఓ యూట్యూబ్ ఛానల్ పేరు మీద బయటపడ్డ గీ భాగవతాన్ని చూస్తే గట్లనే అనిపిస్తుంది. మరి
ముఖం చూస్తే మొద్దు, గుణం చూస్తే గబ్బు అన్నట్టు ముంగడికెళ్ళి చూస్తే ఓ యూట్యూబ్ ఛానల్ పేరు, కానీ లోపల నడిచేదంతా గబ్బే వారమే. ఇగో విజయవాడ పట్టణంలో మోపోయిన గీ స్పా సెంటర్ల చూడు ఏం కథ నడుస్తుందో. She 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 she, ఏ రూమ్లో చూసినా డోమ్ల ప్యాకెట్లే, ఏ డస్ట్బిన్లో చూసినా అవే. పోలీసోళ్ళు దాడి చేస్తున్నారని తెలివంగానే గద్దను చూసి కోడి పిల్లలు దాచుకున్నట్టు ఎట్లా దాచుకున్నారో చూడు ఆడోళ్ళు మొగోళ్ళంతా. బాత్రూంలో కొందరు, బెడ్రూమ్లో కొందరు, మీద నీళ్ళ ట్యాంకి కింద ఇంకొందరు. ఇక చూడు ఈ బెడ్ కింద ఎట్ట జాక్కుండో గీ అన్న. ఏందిరయ్యా బెడ్ కింద దూరి ఏం చేత్తన్నా? ఓ గచ్చు తుడుతున్నా. ఇక మీద నీళ్ళ ట్యాంకి కింద చూడు ఎట్ట నక్కిర్రో. అల్లెల్లెల్లెల్ల, రార్రి బయటికి రార్రిగా చూసినాం గాని. అయితే బెజవాడలకి స్పా సెంటర్ పేరు మీద గలీజ్ దందా నడిపిస్తున్నారట. ఎంత పక్కాగా నడిపిస్తున్నారంటే కొత్తోళ్ళు ఎవరైనా లోపలికి పోవాలనుకున్నా పర్మిషన్ లేనిది పోలేరట. మాచవరం సిఐ సార్ చెప్తుండు.
బయట వాళ్ళకి యాక్సెస్ ఉండదండి. ఇది కంపల్సరీగా పూర్తిగా మెయిన్ రోడ్ వరకు సీసీ కెమెరాలు పెట్టారు. ఆ కెమెరాలో చూసి ఎవరైనా డౌట్ వస్తే వాళ్ళకి యాక్సెస్ ఇవ్వరండి. ఎందుకంటే కంపల్సరీగా దానికి తంబ్ ఇంప్రెషన్ పెట్టారు, హై టెక్నాలజీ వాడారు. వాళ్ళు వచ్చి ఓపెన్ చేస్తేనే ఆ డోర్ ఓపెన్ అవుతుంది. మనం ఏమైనా బ్రేక్ చేస్తే అక్కడ ముందే అలర్ట్ అయిపోతారు. అక్కడ ఏవి ఇల్లీగల్ యాక్టివిటీకి సంబంధించిన ఎక్విప్మెంట్ అంటే దాచేస్తారు. దానివల్ల మనకి కేసు బలంగా ఉండదు. ఆ ధీమాతో కొంతమంది రన్ చేస్తున్నారు.
ఇన్నరా డిజిటల్ డోర్ లాకింగ్ సిస్టమ్లు పెట్టుకొని బయటికెళ్ళి వచ్చేటోళ్ళు ఎవరు, ఎవరిని లోపలికి రానియాలి, ఎవరిని ఆపాలి అనేది సీసీ కెమెరాలలో చూస్తుంటారట. ఇక పోలీసులు చెకింగ్ చేద్దామని పోయినా డోర్లు తెరవలేదట. వీళ్ళు వస్తున్నారని గుర్తుపట్టి మీదికెళ్ళి పక్క బంగ్లా మీదికెక్కి దాచుకుందామని చూస్తే గుర్తుపట్టి దొరకబట్టిరట అందరినీ. కానీ మైసూరు బోండాల మైసూరు ఉండనట్టు మసాజ్ సెంటర్లలో మసాజ్ చేసుడు ఉండనే ఉండదు. అదేందో మరి.
వాడకం మొదలు పెడితే నాకంటే బాగా ఎవ్వరూ వాడలేరు అని ఒక సినిమా డైలాగ్ ఉంటుంది చూడురి. ఏపీ సర్కారోళ్ళు కూడా డ్రోన్లను మాకంటే ఇంకొవ్వరు వాడలేరు అన్నట్టే చూపెడుతున్నారు. వరదలొచ్చినా, గంజాయి పంటల జాడ కనిపెడుతందుకైనా, పేకాట రాయిళ్ళు రౌడీ షీటర్ల పని పడుతందుకైనా, మారుమూల పల్లెటూర్లల్లా పేషెంట్లకు మందులు పంపిణీ చేయాలన్నా ఇట్లా అన్నింటికీ అద్భుతంగా వాడేస్తున్నారు డ్రోన్లను. ఆడికే ఆపలేదుల్లా, ట్రాఫిక్ రూల్స్ తప్పేటోళ్ళ ముక్కు విండేందుకు కూడా గిట్ల వాడుతున్నారు.
డ్రోన్లను గాళ్ళకి ఎగిరేసుడు, ఏడేడ ట్రాఫిక్ రూల్స్ బ్రేక్ చేస్తున్నారో కనిపెట్టుడు, వెంటనే ఆడికి పోలీసు వాళ్ళను ట్రాఫిక్ బండిని పంపి బండ్లను పట్టుకొచ్చుడు. ట్రిపుల్ రైడింగ్లు, మైనర్ డ్రైవింగ్లు, నో పార్కింగ్లు, రాంగ్ రూట్ డ్రైవింగ్లు, సెల్ ఫోన్ డ్రైవింగ్లు, రోడ్ల మీద తిరిగే బండ్లు ఎసొంటి రూల్స్ తప్పినా సరే వెంటనే నెంబర్లు చూసి చలన్లు కొట్టి పంపి దగ్గర దగ్గర ఉండే బండ్లను గుంజుకొచ్చి పెట్టిరు. ఇక చూడు ఎన్ని బండ్లు మొత్తం.
ఇక దొరకకుండా తప్పించుకొని పోయిన వాళ్ళందరికీ ఫోన్ నెంబర్లు కొట్టి పిలిపించి అందరికీ చలాన్లు రాసి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు కాకినాడ పోలీసు వాళ్ళు నిన్న.
ఆటోల మీద ఎన్ఫోర్స్మెంట్ చేస్తే అప్పుడు గంటలో 100 మంది వచ్చారు. ఇప్పుడు కూడా ఒక్క పూట ఎన్ఫోర్స్మెంట్లో మీరు ఇట్లా హండ్రెడ్స్లో వైలేషన్ చేయటం it is very very bad. ఇందులో మైనర్ డ్రైవింగ్ ఎవరున్నారో పేరెంట్స్ని పిలిపించండి. ఇంకొకసారి వెహికల్ ఎక్కి కనిపిస్తే ఇద్దరు ఎవరో బండి సీజ్ చేస్తాం.
మామూలుగా అయితే రోడ్ల మీద చెకింగులు చేస్తుంటే అంత దూరంకెళ్ళి చూసి అరే ఈ పోలీసు వాళ్ళు ఉన్నారా చెకింగ్ పెట్టిరు ఇక్కడ పాయింట్ అని చెప్పి అటుకెళ్ళి అటే బండి తిప్పుకొని పోతుంటారు. ఇక ఇక్కడ చెకింగ్ పాయింట్ ఉందన్న సంగతి సెకండ్ల మీదనే వాట్సాప్ గ్రూప్లలో మెసేజ్లు పోతుంటాయి. ఇక అట్లయితే రూల్స్ తప్పేటోళ్ళు తప్పించుకుంటున్నారు కదా, అదే మొగుల మీదకి తిరిగే డ్రోన్లను కనిపెట్టి తప్పించుకునే ఛాన్స్ ఉండదు కాబట్టి ఈ రూట్లో రూల్స్ బ్రేకర్ల పని పడుతున్నారు కాకినాడ పోలీసు వాళ్ళు. కానీ డ్రోన్ల వాడకంలో ఏపీ సర్కార్ తర్వాతనే ఎవరైనా కదా.
నువ్వే రూల్స్ వైలేట్ చేసావు? Cell phone. Yes. నువ్వు ట్రిపుల్ రైడింగ్. నువ్వు మరి చేయొచ్చా?
వెనకట ఈ మున్సిపాలిటీలు నల్లాల్గిన ఏం లేని కాలంలా ఇంటికో షేదబాయి ఉండేదట. బొక్కెనకు శాంతాడు గట్టి నీళ్లు తోడుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు బాయిలు లేవు, బొక్కనలు లేవు, నీళ్లు తోడేదే లేదు. చూద్దామన్నా ఎడగా అనొస్తలేవు. ఉన్నా నీళ్ళు ఎండిపోయి మట్టి కూడుకుపోయిన బాయిలే ఆడాడగా అనిపిస్తున్నాయి. ఇందుకీ ఆ షేదబావులు ఇప్పుడెందుకు యాదికొచ్చినాయి నీకంటారా? ఖమ్మం జిల్లా వైరాలున్న గీ బాయి ముచ్చట చూడంగానే నాకు యాదికొచ్చింది. మీరు కూడా చూడుర్రి.
అచ్చం పూల బుట్ట లెక్క ఎంత ముద్దుగా అవుపడుతుందిలే దూరంకెళ్ళి చూస్తుంటే. అసలు ఇది ఒక షేదబాయి అని తెలియని వాళ్ళకి చెప్పి దూరంకెళ్ళి చూపెడితే ఏంది నేను మరీ అట్లా కానొస్తున్నానా అని అడిగినా అడుగుతారు కావచ్చు. కానీ ఇది నిజంగా అదే షేదబాయి. దగ్గరికి వెళ్ళి చూడరు. ఇక ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ 3వ వార్డులుండే గీ పర్షం మల్లయ్యోళ్ళ ఇంట్లే 40 ఏళ్ళ కిందట తవ్వించిన షేదబాయి ఇది. పిల్లలు అయితలేరు మాకు అని పూజారిని అడిగితే ఇంటి బయట బావి తవ్వీరని చెప్పిండట అప్పట్లా. ఈ అటనే తవ్వియంగానే పిల్లలు అయ్యరట. ఈ అదివర సంధి రోజు పూజలు చేస్తున్నారట, ఈ బావిల నీళ్ళనే తాగుతున్నారట. ఇక నిన్నయాలు ఎట్లుంది, పట్టణాలు పల్లెటూర్లు అన్న తేడా లేకుండా పాతిళ్ళన్నీ ఊలగొట్టి కొత్తగా మంచిగా ఇండ్లు కడుతున్నారు కదా. గట్లనే ఈ మల్లయ్యోళ్ళు కూడా కొత్త ఇల్లు కట్టిరు. కానీ పాత బావిని మాత్రం కూడిపోయలే. మీదికెళ్ళి 30,000 ఖర్చు పెట్టి ఇక ముద్దుగా పూల బుట్ట లెక్క డెకరేషన్ చేపించిర్రు ఇట్లా. ఏదో నిశానికి ఉంటుందని ఇట్లా పైసలు ఖర్చు పెట్టి ఏపీయలేదట. బాయిల నీళ్ళను వాడుకుంటందుకు ఎప్పటికీ ఈ బావి ఎండిపోకుండా వాన నీళ్ళన్నీ ఈ బాయిలకు వచ్చి పడేటట్టు ఏర్పాటు చేసిరట. ఇక ఈ బావిని చూసి ముక్కు మీద ఎలేసుకొని మంచిగా చేపించినావు మల్లయ్యో అని మెచ్చుకొని పోతున్నారట ఊరోళ్ళంతా. కానీ ఏ మాట కామాట మంచి కళాపోషకులే ఈ మల్లయ్యోళ్ళు అయితే.
పెళ్ళంటే ఇంటి ముంగట కొబ్బరి మట్టలు పందిరేసి చేద్దురు ఇదివరకు. ఇక ఈ నడుమ ఫంక్షన్ హాల్ అలా చేస్తున్నారు. జర ఉన్న శ్రీమంతులైతే స్టార్ హోటళ్ళు, మహారాజా ప్యాలెస్లల్లా చేస్తుంటారు. ఇంకొందరైతే ఎరైటీగా ఉండాలని సముద్రంలో పడవలలోనో గాలి మోటార్లలోనో చేసుకుంటున్నారు. అయితే గా పంజాబ్ రాష్ట్రంలో నిన్నొక జంట పెళ్లి జరిగిందుల్లా. ఫంక్షన్ హాల్లో కాదు, ప్యాలెస్లో కూడా కాదు, ఇంటి ముంగట కూడా చేయలేదు. మరి ఏడ జరిగిందో తెలుసా? అస్సలు ఇదివరకు ఎవ్వరు చేసుకొని జాగల చేసుకున్నారు. చూడుర్రి ఏడనో.
మహారాజా ప్యాలెస్లో కాదు, భారీ ఫంక్షన్ హాల్ కాదు, బ్యాండ్ బాజాలు అసలే లేవు. పోనీ ఇంటి ముంగటేసిన పందిరి కూడా కాదు, పొలంలో డిసైడ్ చేసుకున్నారు పెళ్లిని వీళ్ళు. పంజాబ్ ఫిరోజ్పూర్ కాడ పొలంలో జరిగిన పెళ్లి ముచ్చటిది. ఢిల్లీకి దగ్గరనే ఉంటదట ఈ ఊరు. పెళ్లి పిల్లగాని పేరు దుర్లభ్ సింగ్, పిల్ల పేరేమో హర్మన్ కౌరట. ఇద్దరికిద్దరు ఉండేది బయటి దేశంలోనే. మరి పైసలు వారైతే మహారాజుగా పెద్ద స్టార్ హోటళ్లను రాజకోటలను పెళ్లి చేసుకోవచ్చు కదా గ్రాండ్గా అని అడిగితే, దేశం మీద సొంత ఊరు మీద మా రైతుల మీద ఉన్న ప్రేమతోటి ఇట్లా పొలంలో పెళ్లి చేసుకుంటున్నామని అంటున్నారు. అప్పట్లా పంజాబ్ రైతులు చేసిన పోరాటాన్ని తలుచుకుంటూ చేసుకుంటున్నారట. ఆ టైంలో బయట దేశంకి వెళ్ళి వచ్చుడు కుదరలేదట వీళ్లకు. అందుకే ఇప్పుడు ఇట్లా డిసైడ్ చేసిరట. ఇక వచ్చిన సుట్టపోళ్ళందరికీ కేంద్ర సర్కారులు చేసిన చట్టాలు రద్దు చేయాలని పంజాబ్ రైతులు చేసిన పోరాట నినాదాలను ముద్రించిన మిఠాయి బాక్సులను పంచిపెట్టిరు. కానీ పెళ్ళంటే ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటందుకు ఎంతనా ఖర్చు పెడుదురు ఇదివరకు. ఇప్పుడు అట్లా ఎంత ఖర్చు పెట్టి చేసినా వెంటనే మూడొద్దులకే మర్చిపోతున్నారా. అందుకే తీరొక్క తీర్ల క్రియేటివిటీలు చూపెడుతున్నారు జనాలకి ఇట్లా.
ఈ దొంగలు పాడుగాను, దొంగల భయానికి మనసుంటి జనాలే కాదు, మనల్ని ఏడా టార్గెట్ చేస్తారో అని దేవుళ్ళు కూడా గజగజ వణికిపోతున్నారుల్లా. ఆగ్గో తలుసుకుంటే చాలు ధైర్యానికే ధైర్యాన్నిచ్చే భయాన్ని పోగొట్టే ఆంజనేయ స్వామిని కూడా భయపెట్టించి ఎత్తుకపోయిరట దొంగలు. చూడు ఏడనో.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండలం ఫిగ్లీపురంలో ఉన్న హనుమాన్ గుళ్ళే ఉండవలసిన విగ్రహం ఇది. ఉండవలసిన అని ఎందుకంటున్నామంటే ఇప్పుడు లేదు కాబట్టి. ఇగో ఇద్దరు దొంగలు గోడ దొంకి లోపలికి దూరి హనుమాన్ల వారి విగ్రహాన్ని ఆయన గదను కూడా బస్తాలో పెట్టుకొని ఎత్తుకపోయారు గిట్లా. ఇక చూడు సప్పుడు కాకుండా ఎట్లా వేసుకపోయారు దొంగ పడవేగాళ్ళు. దేవుని విగ్రహము గద రెండు ఎండియేనట. ఎంత లేదన్నా 15 లక్షల రూపాయల ఇలువగల సొమ్ము. మరి గింత ఇలువగల సొమ్ము పెట్టిన కాడ ఓ సెక్యూరిటీ గార్డుని పెడితే ఏమవు? ఆ అంజనం టచ్ చేసే ధైర్యం ఏ దొంగలకు ఉంటది? దేవుడంటే భయపడరా అనుకున్నారేమో. కానీ అసంటి సెంటిమెంట్లు భయాలన్నీ ఎన్నడో విడిచిపెట్టి బరిదెగిడుతున్నారు దొంగ బద్మాషోళ్ళు. ఇక తెల్లారినాక పూజ చేద్దామని వచ్చిన పూజారికి దేవుడే కానరాలే. వెంటనే అబ్దుల్లాపూర్ మెట్ పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వచ్చి సీసీ ఫుటేజ్ చెక్ చేసిర్రు. ఇక చూడు ముఖాలు కాని రాకుండా మంకీ క్యాప్లు హెల్మెట్లు కూడా పెట్టుకొని వచ్చిర్రంటే ఎంత పక్కా స్కెచ్ చేసిర్రో, ఎన్ని మాట రెక్కీ చేసిర్రో. అయినా ఏడిపోతారు, దేవుణ్ణి ఎతకపోయినా ఏం కాదు అనుకుంటున్నారో ఏమో. ఎంత దొంగలైనా పాపం పండాలి, టైం రావాలి, అందుకే ఊకుంటాడు దేవుడు అనుకుంటున్నారట. హనుమంతుని విగ్రహం కొట్టేసిన ముచ్చటెరికైనా అబ్దుల్లాపూర్ మెట్టికై ఉన్న హనుమంతుని భక్తజనాలంతా.
ఇవాళ ఈరోజు మీ స్త్రీలతో పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదోదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.